నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్గు బెండకాయ పెసర వడియాల పులుసు. అదిరిపోతుందండి టేస్ట్. పాతకాలం పద్ధతిలో ఎలా చేయాలో చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేసేసేయండి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పటికప్పుడు రెడీ చేసుకున్నాను నేను. అప్పటికప్పుడు రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్తో కర్రీ చేస్తే చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే పెసర వడియాలు ఒక హాఫ్ కప్ తీసుకోండి. అలాగే మూడు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి తీసుకోండి. అలాగే రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకున్నవి, అలాగే బెండకాయలు ఈ విధంగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి తీసుకోండి. అలాగే ఎగ్గు బాయిల్ చేసి తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం వేసుకొని ఇందులోకి ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ వేసేటప్పుడు ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోండి, లేదంటే పేలుతాయి. ఈ విధంగా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పెసర వడియాలు ఒక హాఫ్ కప్పు తీసుకున్నాం కదండి. హాఫ్ కప్పు పెసర వడియాలని ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అన్ని పెసర వడియాలు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ మెంతులు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఏ పులుసు రెసిపీస్ చేసినప్పుడైనా కొన్ని మెంతులు అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని మనం పులుసు రెసిపీస్ చేసుకుంటే ఆ టేస్టే వేరే లెవెల్ అండి. తప్పకుండా ట్రై చేయండి. మెంతులు కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని రుచికి సరిపడా గళ్ళుప్పు అయితే యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే మామూలు సాల్ట్ అయినా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో టమాటాలు, బెండకాయ అలాగే ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఏ కర్రీస్ చేసినా కూడా కొంచెం టైం తీసుకొని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ చేసుకుంటే ఆ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఆ విధంగా ట్రై చేయండి.
ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అన్నీ కూడా మగ్గే విధంగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పెసర వడియాలని వేసుకోవాలి. అలాగే అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రుచి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మంచి అరోమా వస్తుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే కొంచెం పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి అలాగే చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెల్లో కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక స్పూను గరం మసాలా పౌడర్, ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మీరు కర్రీ స్టార్ట్ చేసే ముందు ఒక జాంకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇదిగోండి, నేనైతే ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాను. మీరు కూడా కర్రీ చేసే ముందు చింతపండునైతే నానబెట్టుకొని దాని రసాన్ని అయితే ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఎగ్స్ అన్నీ పులుసులోకి వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పులుసు దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనకి దగ్గర పడితే పులుసు సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చాలా సింపుల్గా అయిపోయే ఎగ్గు బెండకాయ పెసర వడియాల పులుసు రెడీ. గుమగుమలాడుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు వండేటప్పుడే మంచి అరోమా వస్తుందండి. చూస్తున్నారు కదా, చాలా యమ్మీగా ఉంది కదా. అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.